హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు village boy Narsimha YouTube channel. నా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోలు మొత్తం మీకు నేను చేసిన వెంబడే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నేను ఇది దేని గురించి చెప్తున్నా అంటే, మనం యూట్యూబ్లో చేసే పొరపాట్ల వల్ల మనకు మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే నాకు అయ్యింది, నాకు ఇప్పుడు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కష్టపడి మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ వచ్చినప్పుడు మనకు క్యాన్సిల్ అయితే ఏ విధంగా ఉంటుంది? అది ఎందుకు అయిందంటే నేను చేసిన పొరపాట్లు అంటే, వీడియోస్ బయటవి తీసుకొని పెట్టరాదు మనం ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇటువంటివేవి మనము బయట నుండి వీడియోస్ అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. ముఖ్యంగా తెలుసుకొని ఖచ్చితంగా ఏం చేసినా మన ఓన్ కంటెంట్ తోటి చేయాలి. ఒక కంటెంట్, మన కంటెంట్ బాగుంటేనంటే మనకు సిల్వర్ బటన్ రావడానికి పెద్ద టైం పట్టదు. మన కంటెంట్ బాగుండాలి, మనకు సబ్స్క్రైబర్స్ రావాలి. మనం ఏం యూజ్ చేసినా మనం ఓన్ కంటెంట్ ఉండాలి, మనమైతే ఉండాలి. మన టాకింగ్ కానీ ఇదంతా మనం అందుట్లో ఉంటేనే మన ఛానల్ అనేది రివ్యూకి వెళ్తుంది. నాది వెళ్ళి వేరే వీడియోలు పెట్టినందుకే క్యాన్సల్ అయింది. ఏం చేస్తాం, మళ్ళీ ఇప్పుడు మూడు నెలలల్లో మళ్ళీ దాన్ని కంప్లీట్ చేయాలంట. అందుకనే మీకు చెప్తున్నా, నేను చేసిన తప్పు మీరైతే చేయొద్దు. ఉన్నదే మొబైల్, నా దగ్గర కెమెరాలు గిట్ట ఏం లేవు. ఇప్పుడు గిట్ట ఇగో దీన్ని నా దగ్గర స్టాండ్ గిట్ట లేదు, ఓన్లీ భూమి మీద పెట్టుకొని నేను వీడియో తీస్తున్నా. నాకు వీడియో తీయడానికి గిట్ట ఎవ్వరు లేరు, ఒక్కొన్నే నేను మొబైల్లో తీస్తా వీడియోలు. అటువంటిది నాకు చాయిస్ వచ్చింది, బట్ నేను వేరే వీడియోస్ పెట్టినా. ఆ వీడియోలు పెట్టినందుకు నాకు మానిటైజేషన్ అనేది క్యాన్సల్ అయింది. నాకు నిజంగా ఫ్రెండ్స్, నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ బ్రతుకులు కదా, ఏదో వీడియోలు చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ మన ఛానల్ మానిటైజేషన్ అయితే అది ఎంతో కొంత మనం చేసిన వీడియోలకు అమౌంట్ వస్తాయనే ఒక చిన్న ఆశతో నేను ఈ ఛానల్ అయితే మొదలుపెట్టినా. కానీ చివరికైతే ఇది నాకైతే మానిటైజేషన్ అయితే క్యాన్సల్ అయింది. నాకైతే ఇక క్యాన్సల్ అయింది. కానీ మీరు ఇటువంటి పొరపాట్లు చేయొద్దని నేనైతే ఈ వీడియోలో మీకు చెప్పుతున్నా. ఎందుకంటే ఈ తెలియక చాలామంది ఇన్స్టాగ్రామ్లో తీసుకుంటారు వీడియోలు, కామెడీ కామెడీ ఉంటాయి, అవి ఉంటాయి, లైక్స్ బాగా వస్తాయని చెప్పేసి. నేను గిట్ట అట్లానే చేసిన, నేనేం చేసలేను అంటలేను. నేను అలాంటి పొరపాటు చేసినందుకే నా ఛానల్ ఇట్లా అయింది. మనం యూట్యూబ్లో కానీ ఎవరన్నా యూజ్ చేసిన ఆడియో గిట్ట మనం యూజ్ చేయకూడదు, పాట మనకు కాపీరైట్ పడతాయి, కాపీ క్లెయిమ్ పడతాయి. ఇవన్నీ పడకుండా మన ఛానల్ని మనమైతే చూసుకునాలి. ఎందుకంటే మనది మన ఛానల్ రివ్యూకి వెళ్ళినప్పుడు మన మానిటైజేషన్ ఏ ఏ వీడియోలు పెట్టిండు, ఏమేం కంటెంట్ ఉంది అనేది వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వీడియో ఎక్కడి నుంచి తీసుకున్నాడు అనేది గిట్ట మొత్తం వాళ్ళకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. మనం ఏదో పెద్ద కష్టపడకుండా బయట నుండి వీడియోలు తీసుకున్నాం, తెలియక అప్లోడ్ చేసినాం, అంటే వేస్ట్. ఎందుకంటే మనం సొంత కంటెంట్ నీ మనం చేసే కంటెంట్ జనాలకు అనేది ఉపయోగపడాలి. ఏదైనా సరే ఒక కంటెంట్ సపోజ్ కొందరు కుకింగ్ ఛానల్స్ పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఇది చికెన్ ఉంది, చికెన్ ఏ విధంగా చేసుకోవాలి, దీంట్లో ఏమేమి వేసుకోవాలి, అలా ఎలా చెప్తారో టాకింగ్ చెప్తారు కదా, దాని గురించి అందరికి తెలిసేలా అది జనాలకు ఉపయోగపడుతుంది. మనం అవి ఏవేవో తీసుకొచ్చి ఇందుట్లో పెడితే మనం మనం అందుట్లో పెద్ద ఏం కష్టపడినాం, మొత్తం అతల తెచ్చినాం ఇతల పెట్టినాం వీడియోలు. మనం ఏం కష్టపడలేదు అందుట్లో, మన ఓన్ కంటెంట్ అనేది లేదు. నాది అలానే అయింది. నా వీడియోలు పెట్టినా కానీ నేను ఒక పది పన్నెండు పెట్టినా, నేనేం చాలా ఎక్కువ అయితే పెట్టలేదు. కానీ నా దురదృష్టవశాత్తు నాకు మానిటైజేషన్ క్యాన్సల్ అయింది. అవే వీడియోలు నావి వైరల్ అయినాయి, నావి వైరల్ కాలేదు. నావి టెన్ కే ఫిఫ్టీన్ కే అట్లా పోయినాయి. కానీ అవి one million one point seven million పోయినాయి. ఏ వీడియోలు అంటే మనం ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న వీడియోలు కానీ, ఇంకా వేరే దగ్గర మనం ఫేస్బుక్లో వచ్చిన వీడియోలు, అరే ఇది బాగుంది కదా అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే అది తీసుకొచ్చేసి మనం ఇందుట్లో పెట్టేస్తాం. కానీ మనకు తెలియదు, మనకు లైక్స్ వస్తే చాలా అని మనం అనుకుంటాం, వ్యూస్ వస్తే చాలా అని మనం అనుకుంటాం. అదే నేను చేసిన తప్పు. నేనైతే చాలా బాధపడుతున్నా ఫ్రెండ్స్. నాకు ఎందుకంటే గోల్డెన్ చాయిస్ మిస్ అయింది. అదొకటి వచ్చింటేనంటే ఎలాగో చిన్న చిన్న వీడియోలు చేసుకుని అంత ఎంతనో కొంత అమౌంట్ సంపాదించాలని నా కోరిక, యూట్యూబ్ సిల్వర్ సింబల్ రావాలని. మీరు నన్ను సపోర్ట్ చేయండి, ఇంకా నేను మరిన్ని వీడియోలు అయితే తీస్తా. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే నాలాగా ఎన్నో చిన్న చిన్న ఛానల్స్ పెట్టుకుని ఉంటారు, చిన్న చిన్న హోప్స్ తోటి, ఆలోచనలతోటి. నా నేను ఒక మిడిల్ క్లాస్ వాడిని, నేను వ్యవసాయమే చేస్తా, అందుకే వ్యవసాయం గురించే తీస్తున్న వీడియోలు ఎక్కువ. ఇక అలాగే నేను సెంటరింగ్ వర్క్ కూడా చేస్తా, ఈ రెండు చేస్తా. ఖాళీగా ఉన్నప్పుడు సెంటరింగ్ వర్క్ పోతా. ఇక నేను ఎక్కువ అయితే అగ్రికల్చరే, ఇదే వ్యవసాయమే చేసుకుంటూ ఉంటా. నాలాగా చిన్న చిన్న ఛానల్స్ పెట్టి చిన్న చిన్న వీడియోలు తీసుకునే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, బయటి వీడియోస్ మాత్రము అప్లోడ్ చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి. ఎందుకంటే నాకు అయ్యింది, నాకు చాలా బాధేస్తుంది. ఇప్పుడు మానిటైజేషన్ అయ్యి రివ్యూకి వెళ్ళి నా ఛానల్ క్యాన్సిల్ అయిందంటే ఆ బాధ ఏందో నాకు తెలుస్తుంది. అట్లా అని మీకు నేను చెప్ చెప్తున్నా, నాలాంటి తప్పులు అయితే చేయొద్దు. మనం వీడియోస్ పెట్టేటప్పుడు కింద డిస్క్రిప్షన్ హ్యాష్ ట్యాగ్స్ కానీ, ఇంకా వైరల్ వీడియో అలాంటివి ఉంటాయి కదా ఆడ ట్రెండింగ్, అవి మనం ఎక్కువ యూజ్ చేయాలి మనం మన వీడియోలు వైరల్ కావడానికి. ఇట్లా చిన్న చిన్న టెక్నిక్స్ ఉపయోగించుకున్నాలే కానీ బయట వీడియోలు అయితే పెట్టొద్దు ఫ్రెండ్స్. ఇవే కాదు, ఏవి వేరే వాళ్ళ వీడియో తీసుకొని గిట్ట పెట్టొద్దు, కాపీరైట్ ఇలాంటి కాపీ క్లెయిమ్ ఇవన్నీ పడతాయి. నేను కొత్తగానే స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ అయితే నాకు ఏదో తెలియక నేను పెట్టినా, మానిటైజేషన్ చివరి దాకా వెళ్ళి నేనైతే వచ్చిన, నాకైతే చాలా బాధేస్తుంది.
ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడ్డాం కదా, కష్టపడిన దానికి వాల్యూ అనేది లేకుండా పోయింది. మన మిడిల్ క్లాస్ బ్రతుకులకు ఏదో చిన్నగా ఛానల్ స్టార్ట్ చేసుకొని మొదలు పెడదాం అనుకున్నా, కానీ ఇది గిట మానిటైజేషన్ వరకు వెళ్ళి క్యాన్సిల్ అయింది. నాలాగా మీరైతే బాధపడొద్దని నేను ఈ వీడియో అయితే చేయదలుచుకుంటున్నా, అందుకే చేస్తున్నా మీకు తెలియాలని. నా ఛానల్ నాకేం లక్షల్లో ఫాలోవర్స్ లేరు, సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నది లెవెన్ కే ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఏదో ట్రై చేద్దాం, ఏదో మనకు ఏం ఉద్యోగం లేదు ఏం లేదు. నేను నేనైతే టెన్త్ కంప్లీట్ చేసి వ్యవసాయం చేస్తున్నా, పరిస్థితులు బాగాలేక చదువుకోవడానికి గిట్ట పెద్ద డబ్బులు లేక అప్పుడు అప్పట్లో అయితే మానేసిన. చిన్న యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి ఇందుట్లో ఎంతనో కొంత చూద్దాం, మనం అంత ప్రయత్నం చేసి సాధిద్దామని నేనైతే ప్రయత్నం చేసిన. కానీ మానిటైజేషన్ వరకు వెళ్ళి ఇదైనందుకు నాకైతే ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రయత్నం చేసిన అంతా వృధా అయిపోయింది. నేను ఓన్లీ బయట వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు అవి పెట్టడం వలన చాలా నేనే కన్ఫ్యూజ్, అంతా ఎందుకు పెట్టాను అని నేనే బాధపడుతున్నా. అందుకే దయచేసి ఫ్రెండ్స్, బయట వీడియోలు అయితే ఎవరు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు కానీ ఫేస్బుక్లో వీడియోలు కానీ ఇంకా ఏవైనా కానీ బయటివి ఎవరివైనా కానీ వీడియోలు అయితే పెట్టొద్దు. నీ ఓన్ కంటెంట్, నువ్వు ఏది చిన్న వీడియో షార్ట్ వీడియో అయినా పర్లేదు కానీ డైలీ ఒక వన్ వీడియో టూ వీడియోస్ అయినా పర్లేదు కానీ నీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోరి. ఎందుకంటే వాళ్ళు చెక్ చేస్తారు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు మన ఛానల్ అయితే రివ్యూకి వెళ్తుంది. రివ్యూకి వెళ్ళినప్పుడు ఇంకా బయట వీడియోలు వైరల్ అయినాయి అనుకో, మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కాదు. అలా అని చెప్పేసి మీకు నేను ఈ వీడియో చేస్తున్నా. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యలేదు కానీ ఇక మనంతో ప్రయత్నం మనం చేద్దాం. ఇంకా మూడు నెలల టైం ఉంది కదా, ఆ మూడు నెలల లోపు ఆ దేవుడు కనుక కరుణిస్తే నేను యూట్యూబ్ సింబల్ సంపాదించాలని కోరుకుంటున్నా. అలా అని చెప్పేసి మీ సపోర్ట్ అడుగుతున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి village boy Narsimha. Please friends, okay bye friends.